హలో ఫ్రెండ్స్, యాక్చువల్గా మనం ఇంగ్లీష్ మాట్లా ఇంగ్లీష్ టు మాట్లాడే వాళ్ళని చూసినప్పుడు మనకు కూడా మాట్లాడాలి, మనం కూడా ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఎక్కడైనా జాబ్కి వెళ్ళినప్పుడు లేదా ఇంకేదన్నా మన ఫ్రెండ్స్లో కానీ మన రిలేటివ్స్లో కానీ ఎవరైనా ఇంగ్లీష్ మాట్లాడటం చూసినప్పుడు మనకు ఒక విధమైన యాంగ్షియస్నెస్ వస్తుంది అనమాట. ఎలా ఇంగ్లీష్ మాట్లాడాలి, ఎలా ఇంగ్లీష్ మాట్లాడాలి అని. కానీ ఎక్కడైనా తప్పు మాట్లాడతామేమో, గ్రామటికల్ మిస్టేక్స్ మాట్లాడతామేమోనని మనలో మనం భయపడిపోయి ఇంగ్లీష్ మాట్లాడకుండా అలా మన మనలో మన కోరికని చంపేసుకుంటాం అనమాట. సో అలాంటి భయం మనలో లేకుండా చిన్న చిన్న ఫ్రేజ్తో స్టార్ట్ చేసి డైలీ మనం వాడే ఇంట్లో వాడే వర్డ్స్తో ఎలా ఇంగ్లీష్ నేర్చుకోవచ్చో ఈరోజు మనం ఈ వీడియోలో నుండి స్టార్ట్ చేద్దామండి. డైలీ మనం ఒక టైం గురించి మనం ఫర్ ఎగ్జాంపుల్ టైం గురించి మనం ఇంగ్లీష్లో వర్డ్ ఏదైనా చెప్పాలి అనుకుంటే కనుక ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రీక్వెంట్లీ, ఫ్రీక్వెంట్లీ అంటే తరచుగా, ఫ్రీక్వెంట్లీ అంటే తరచుగా అంటే ఎక్కువ ఎక్కువ సార్లు చేసేదాన్ని, అంటే మ్యాక్సిమం ఒక రోజు, రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి కాకుండా రెగ్యులర్గా చేసేదాన్ని ఫ్రీక్వెంట్లీ అంటాం, అంటే తరచుగా. వన్స్ అంటే ఒకసారి, ఒకసారి చేసేదాన్ని వన్స్ అంటాం. ట్వైస్ అంటే రెండు సార్లు, మనం ఏదైనా రెండు సార్లు చేసేటప్పుడు ఒక పని కానీ లేదా ఏదైనా ఒక వర్డ్ మనం యూజ్ చేసేటప్పుడు అది టూ టైమ్స్ యూజ్ చేస్తే దాన్ని ట్వైస్ అంటాం మనం. అలాగే థ్రైస్, థ్రైస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక పని చేస్తున్నాం, ఆ పని త్రీ టైమ్స్ చేస్తాము. అది డైలీ కావచ్చు, వన్ అవర్లో కావచ్చు, లేదా వన్ డేలో కావచ్చు, వన్ ఇయర్లో కావచ్చు, ఏదైనా సరే థ్రైస్ అంటే త్రీ టైమ్స్ మనం ఆ పని చేస్తే దాన్ని థ్రైస్ అంటాం, అంటే మూడు సార్లు అనమాట. సమ్ టైమ్స్ అంటే కొన్నిసార్లు మాత్రమే, అంటే దాన్ని ఎక్కువ సార్లు చేయము, డైలీ చేయము, ఎప్పుడైనా ఒకసారి చేస్తాము. అలాంటిది అంటే ఒక ఇయర్లోనో లేదా ఒక ఒక వన్ వన్ మంత్లోనో ఎప్పుడైనా ఒకసారి మనం చేస్తే దాన్ని ఏమంటామంటే సమ్ టైమ్స్ అంటే కొన్నిసార్లు అంటాం. అలాగే ఆఫెన్, ఆఫెన్ అంటే తరచుగా, అంటే ఫ్రీక్వెంట్గా. ఫస్ట్లో మనం చెప్పుకున్నాం కదా ఫ్రీక్వెంట్లీ అని. అలాగే ఫ్రీక్వెంట్గా అంటే ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, అలా ఎన్నిసార్లు అయినా మనం చేస్తే రెగ్యులర్గా దాన్ని కంటిన్యూస్గా చేస్తూ ఉంటే దాన్ని ఆఫెన్, ఆఫెన్ అంటే తరచుగా. అలాగే ఆల్మోస్ట్, ఆల్మోస్ట్ అంటే ఇంచుమించు. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మనల్ని అడిగినప్పుడు వంట అయిపోయిందా, లేదా కర్రీ చేయడం అయిపోయిందా, లేదా రెడీ అవటం అయిపోయిందా అంటే యా ఆల్మోస్ట్ అని చెప్తాం, అంటే ఇంచుమించుగా అయిపోయింది అని చెప్పేసి దాని అర్థం అనమాట. అలాగే ఎనఫ్, ఎనఫ్ అంటే తగినంత, తగినంత అంటే it means for example మనం ఏదైనా తినే మనం ఎవరికైనా ఫుడ్ కానీ ఏదన్నా సర్వ్ చేసేటప్పుడు వాళ్ళ వాళ్ళని మనం అడిగామనుకో ఇంకొంచెం సర్వ్ చేసుకోండి అని చెప్పేసి మనం అడిగామనుకో, వాళ్ళు అప్పుడు అంటారు it's enough for me అంటారు, అంటే ఇది నాకు చాలు, ఇది నాకు సరిపోయింది, అంటే తగినంత, అంతవరకు నాకు సరిపోయింది అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. దానికి ఎనఫ్ అనే పదాన్ని మనం యూస్ చేస్తామన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, ఎనఫ్ అంటే తగినంత. ఇప్పుడు నోవేర్, నోవేర్ అంటే ఎక్కడా లేదు. ఎక్కడా లేదంటే దాని అర్థం ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మదర్ మనల్ని ఎక్కడికన్నా వెళ్ళి సంథింగ్ ఏదో మిల్క్ ప్యాకెటో లేకపోతే సంథింగ్ ఏదో తెమ్మని చెప్పేసి బయటకు వెళ్ళి మాల్కి వెళ్ళి తీసుకురమ్మని చెప్పేసి అన్నారు. అంటే అది ఏదైనా వస్తువు ఫ్రీక్వెంట్గా దొరికేదవనివ్వండి, దొరకదవనివ్వండి, అది తీసుకురమ్మన్నప్పుడు అది మీరు మాల్స్ అన్నీ వెతికారు కానీ అది ఎక్కడా మీకు కనిపించలేదు. అలాంటప్పుడు మీరేం చెప్తారు మీరేం చెప్తారంటే నేను అన్ని చోట్ల వెతికాను కానీ అది నాకు ఎక్కడా లేదు, ఎక్కడా దొరకలేదు. అలాంటప్పుడు ఆ వర్డ్కి నువ్వు మీరు నోవేర్ అనే పదాన్ని యూజ్ చేయాలన్నమాట. తర్వాత ఎవ్రీవేర్, ఎవ్రీవేర్ అంటే బయటికి వెళ్ళేటప్పుడు మదర్ ఏదో తెమ్మని చెప్పారు, ఆ చెప్పిన దాన్ని దానిని మీరు ఎక్కడ దొరుకుతుంది అని మదర్ని అడిగారు. అలాంటప్పుడు ఏమైందంటే అప్పుడు మమ్మీ చెప్తుంది మీకు ప్రతి చోట ఎక్కడైనా దొరుకుద్ది, బయటైనా మాల్స్లోనైనా ఎక్కడైనా దొరుకుద్ది. అలాంటప్పుడు అలా చెప్పేటప్పుడు దాన్ని ఎవ్రీవేర్ అంటే ప్రతి చోట, ప్రతి మాల్స్లో కానీ బయట షాప్స్లో కానీ ఎక్కడైనా దొరుకుతుంది అని చెప్పడానికి దానికి ఎవ్రీవేర్ అని చెప్పి చెప్తాం అనమాట. నెవర్, నెవర్ అంటే ఎప్పుడూ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎప్పుడు పాలు తాగరు, మీరు ఎప్పుడు కాఫీ తాగరు, లేదా మీరు ఎప్పుడు టీ తాగరు, లేదా మీరు ఆ మిల్క్ ఐటమ్స్ ఏమీ అసలు తీసుకోరు. అప్పుడు దాన్ని ఎవరైనా మీకు ఇచ్చినప్పుడు లేదా నాకొద్దు, నేను ఎప్పుడూ తాగలేదు, అసలు అది ఎప్పుడూ నేను తీసుకోలేదు, అసలు అది ఎప్పుడూ నాకు ఇష్టం లేదు, ఆ పని నేను ఎప్పుడూ చేయను, ఆ ప్రయాణం నేను ఎప్పుడూ చేయను, అలా ఇలాంటి నేను ఎప్పుడూ చేయను లేదా ఎప్పుడూ తినను ఆ అనేవి చెప్పడం కోసం నెవర్ అంటే ఎప్పుడూ కాదు, ఎప్పుడూ చేయను, ఎప్పుడూ తినను, నెవర్ అని చెప్తామన్నమాట. అలాగే ఆల్వేస్, ఆల్వేస్ అంటే ఎప్పుడు, ఎల్లప్పుడూ. అంటే మార్నింగ్ లేవగానే ఎవ్రీడే నేను ప్రతిసారి ఎల్లప్పుడూ రోజు ప్రతిరోజు నేనేం చేస్తాను, కాఫీ తాగుతాను, లేదా పాలు తాగుతాను, లేదా టీ తాగుతాను. అలా ప్రతిరోజు ఎల్లప్పుడూ చేసే పనులు ఏమంటామంటే ఆల్వేస్ అని చెప్పేసి అంటాం. అలాగే ఎవ్రీ టైం, ఎవ్రీ టైం అంటే ప్రతిసారి, అది ఈ ఒక్కరోజే కాదు, ఈ ఒక్కసారే కాదు, మనం తెలియకుండానే మన కాన్షియస్లో లేకుండానే మనం ఏమైనా చిన్న చిన్న సిల్లీ మిస్టేక్స్ చేస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనం దాని గురించి చెప్పాలంటే మిస్టేక్స్ కానీ అది రెగ్యులర్ వర్క్స్ కానీ ఏదైనా మీరు అనుకోవట్లేదు కానీ అన్ఫార్చునేట్గా అది జరిగిపోతుంది, లేదా మీరు అనుకోనే చేస్తున్నారు ప్రతిసారి. అలా చేసేదాన్ని ఏమంటామంటే ఎవ్రీ టైం. ఎవ్రీ టైం అంటే ప్రతిసారి అని అర్థం అనమాట. ఫ్రీక్వెంట్లీ అంటే తరచుగా, వన్స్ అంటే ఒకసారి, ట్వైస్ అంటే రెండు సార్లు, థ్రైస్ అంటే మూడు సార్లు, సమ్ టైమ్స్ అంటే కొన్నిసార్లు, ఆఫెన్ అంటే తరచుగా అంటే ఎక్కువగా పనిచేసేటప్పుడు, ఆల్మోస్ట్ అంటే ఇంచుమించు, ఎనఫ్ అంటే తగినంత అంటే సరిపడినంత, చాలినంత, నోవేర్ అంటే ఎక్కడా లేదు అంటే అది నాకు ఎక్కడా దొరకలేదు, ఎవ్రీవేర్ అంటే ప్రతి చోట, నెవర్ అంటే ఎప్పుడూ కాదు, ఆల్వేస్ అంటే ఎల్లప్పుడూ, ఎవ్రీ టైం అంటే ప్రతిసారి. నెమ్మది నెమ్మదిగా ఈ ఈ వర్డ్స్ని మీరు డైలీ మీకు గుర్తున్నంత వరకు ఈ వర్డ్స్ని వాడటానికి అప్పుడప్పుడు ట్రై చేయండి. డెఫినెట్గా మీరు ఇంగ్లీష్లో మాట్లాడగలుగుతారు. Thank you, thank you so much.